పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. పూజా ద్రవ్యాన్ని పెట్టాలి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. వాడి పంతులు గారు నేను చదువుతున్నాను, చూశాను. ముక్కు పట్టుకుంటే వాడి ముక్కు పట్టుకున్నాడు, నేను చూశాను. రైట్. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య గణపతి మీద చల్లమండి. దేవానాం సంప్రోక్ష్య నమస్కారం చేసుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. చక్కగా రెండు అక్షతలు తీసుకోండి. మనసులో గణపతిని తలుచుకోండి. ఓం శుక్లాం వరదరం విష్ణు. నాకేం టెన్షన్ లేదు, అయిపోయింది. నేను ఇవాళ గణపతిని పంపించేశా, ప్రశాంతంగా ఉన్నా. ఐదు రోజులు గణపతి వెళ్ళిపోయారు. రైట్. నమస్కారం చేసుకోండి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. కళ్ళ కదులుగా చక్కగా ఆ పసుపు గణపతి మీద వేయండి. సాంగం సాయుధం సవాహనం. అమ్మ గణపతికి బొట్టు పెట్టారమ్మ. సాంగం సాయుధం సవాహనం శశక్తి పత్ని పుత్ర పరివార సమేతం గణపతి మావాహయామి స్థాపయామి పూజయామి. ఒక తమలపాకల గణపతి మీద బోర్లించి పట్టుకోండి. ఓం వసు నీతే పునరస్మా. మీ చెంబులో నాకే వాడుకోవాలి, మీ చెంబులో నాకే వాడుకోవాలి, నాకు కింద ఉండాలి. ఓం వసు నీతే పునరస్మా సుచక్షు. అలా కాదు. ఆకు తీసుకుని గణపతి మీద బోర్లించి పట్టుకోండి. అలా కాదు, నాకు చూడు. ఒకసారి ఒకసారి నన్ను చూడు.
మాస్టర్ నువ్వు కూడా కూర్చోపెట్టు.
ఓం వసు నీతే పునరస్మా. రెండు మూడు సార్లు మూడు సార్లు మూడు సార్లు చేయండి, అది నీకే వస్తుంది. ఓం వసునీతే పునరస్మాచక్షుః నః ప్రాణిమహో దేహి భోగంచోక్య సూర్యతపతే మునయాన స్వస్తి. అమృతం వై ప్రాణాః అమృతమావహ ప్రాణానేవ దాస్తనోతే. శ్రీ మహాగణాధిపతే నమః. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తః సుముహూర్తస్తు. తీసేయండి. చక్కర నక్షత్రం తీసుకోండి. మనసులో గణపతిని ధ్యానం చేయండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయ నమః. వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి. చక్క ఆకుతో నీళ్లు తీసుకుని గణపతి దగ్గర చూపించి మీ ప్లేట్లో వదిలిపెట్టుకోవాలి. స్వామివారికి కాళ్ళు చేతులు ముఖం కడుగుగా భావన చేయండి. పాదయో పాద్యం సమర్పయామి, అంతే. హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు నేను